Hello hi friends, welcome to my channel. ఈరోజు భోగి పండుగ స్పెషల్ మా ఇంట్లో. ఏం చేస్తున్నారంటే మేకపోతు పట్టు అంటారుగా బోటి, దాన్ని తీసుకొచ్చి క్లీనింగ్ ఇప్పుడు దాకా జరిగింది ఫ్రెండ్స్. క్లీన్ చేసి శుభ్రంగా వేడి నీళ్ళల్లో కడిగి పొయ్యి మీదే కాసేపు ఉడకబెట్టింది మా అమ్మ. కొం ఇక కొంచెం ఉడికిన తర్వాత దాన్ని తీసి కర్రీ వండుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా వండుతున్నామో. ఒక నాలుగు పచ్చిమిరకాయలు చీల్చేసింది. తర్వాత అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేసి కొంచెం తిప్పాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. దాంట్లోనే కావాలంటే కరివేపాకు వేసుకోవచ్చు, అవసరం లేకపోతే వేసుకోకపోయినా పర్లేదు ఫ్రెండ్స్. మా దగ్గర ఉంది కాబట్టి వేసాము, మీకు మీ ఇష్టం, మీకు నచ్చితే వేసుకోండి. తర్వాత ఇక ఆ ఉడకబెట్టిన బోటి ముక్కలు మొత్తాన్ని తీసి దాంట్లో వేసి మొత్తం ఆ పేస్ట్ మొత్తం దానికి పట్టేటట్టు మంచిగా తిప్పుకోవాలి. ఎందుకంటే ఆ ముక్కలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటికి అల్లం వెల్లిపాయల పేస్ట్ కొంచెం పట్టాలిగా, అందుకని. తర్వాత తగినంత ఉప్పు, మీరు ఎంత తింటే అంత వేసుకోండి. పసుపు కూడా సరిపడినంత వేసి మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ కారం మీరు ఎంత తింటే అంత వేసుకోండి. మీరు మీకు బాగా స్పైసీ కావాలంటే ఎక్కువ వేసుకోండి, మేము స్పైసీ తినం, మాకు కొంచెం తక్కువే కావాలి అనుకుంటే తక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. మేము కొంచెం ఎక్కువగానే తింటాం, అందుకే మా అమ్మ కొంచెం బాగానే వేసింది కారం. చూడటానికి అసలు ఎంత బాగా ఉందో అసలు కూర చూస్తుంటే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. తినేటప్పుడు ఎలా ఉండిద్దో చూడాలి. తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టి అలా కుక్ అవ్వనిచ్చిన తర్వాత లాస్ట్లో గరం మసాలా వేసింది ఫైనల్గా. వేసి మొత్తం తిప్పేసి ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అట్లా మూత పెట్టి ఉంచడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది ఆ ముక్కలుగా మొత్తానికి పట్టి అట్లా ఉండిద్దని అట్లా మూతేసి ఉంచింది మా అమ్మ. మూతేసిన తర్వాత ఇక లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర కట్ చేసుకొని పక్కన పెట్టుకొని మనకి ఎంత కావాలో ఇక అంత దానిపైన చల్లేసుకొని దించేసుకుంటే గుమగుమలాడే బోటీ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎప్పుడన్నా మీరు ట్రై చేశారా? చేస్తుంటే నాకు కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకా ఎలా వండాలి, ఇంతకంటే ఇంకా మంచిగా వండటం వచ్చా, అలా కూడా వస్తే నాకు కామెంట్లో కామెంట్ చేసి ఎలా వండండి అని కూడా చెప్పండి ఫ్రెండ్స్. నేను నేర్చుకుంటాను ఎలా వండాలో కూడా. అయితే మా కర్రీ ఎలా ఉందో మా వారిని టేస్ట్ చేసి చెప్పమని అడుగుతాను, ఏమంటారో. మీరు కానీ నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తుంటే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్కి సపోర్ట్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే నా ఛానల్ గ్రోత్ అవ్వడానికి మీరు చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సూపర్ అంట ఫ్రెండ్స్, సూపర్గా ఉంది అని చెప్తున్నారు మా వారు.